Hello everyone, let's start which best relationship between educated people, unemployed and teachers. Okay, ఈ సర్కిల్ అంతా ఎడ్యుకేటెడ్ పీపుల్స్, ఇది అన్ఎంప్లాయిడ్. ఎడ్యుకేటెడ్ పీపుల్స్లోనే అన్ఎంప్లాయిడ్స్ ఉన్నారు, టీచర్స్ కూడా ఉన్నారు. మన క్వశ్చన్ ఏంటి? ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అన్ఎంప్లాయిడ్స్ అవ్వచ్చు, జాబ్ రాని వాళ్ళు ఉండొచ్చు, దాంట్లో టీచర్స్ కూడా ఉంటారు. సో ఈజీ అనమాట మనకి. సెకండ్ ఇది వచ్చేసి answer, how many educated people are unemployed. Okay, ఇక్కడ ఎడ్యుకేటెడ్ 16, ఒక రూరల్స్ వచ్చేసి 34, ఇక్కడ 22, 6, 10, 12, 14. క్వశ్చన్ ఏంటి మనకి? How many educated people are unemployed. Educate చేసిన పీపుల్ అన్ఎంప్లాయిడ్గా ఎంతమంది ఉన్నారు? ఇది అన్ఎంప్లాయిడ్ కదా, ఇది ఎడ్యుకేటెడ్. ఎడ్యుకేటెడ్లో అన్ఎంప్లాయిడ్ అడిగారు మనకి, కాబట్టి 12 + 6 equal to 18 members. ఏంటి? Educated peoples unemployed 18 members. ఇక్కడ కూడా 6, ఈ 6, ఈ 12, 6 + 12 18, 18 unemployed. Okay, 18 unemployed, 18 the question answer. Okay.